ఏపీ మరియు తెలంగాణలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి, ముఖ్యంగా ఏపీ DSC లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి కంటెంట్ 60 మార్కులకు ఉంటే మెథడాలజీ లేదా పెడగాజీ అనేటువంటిది 20 మార్కులకు ఉంటుంది. 40 బిట్లు ఉంటాయి. అత్యంత కీరోల్గా మెథడాలజీ అనేది మనకు ఉంటుంది. 6th నుండి ఇంటర్మీడియట్ వరకు మీరు చదివితే మీకు అక్కడ వచ్చేటువంటి అంశాలు దాదాపుగా 40 మార్కులు. 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదివితే దాదాపుగా 6లో ఒక 3 బుక్కులు, 7లో 3 బుక్కులు, 8లో 3, 4, 9లో 4, 10thలో 4 బుక్కులు, ఇంటర్మీడియట్లో geography, history, political science, economics ఇన్ని బుక్కులు చదవగలిగితే మీకు వచ్చేటువంటి స్కోరు 40 మార్కులు, 80 బిట్లు. మరియు రెండే రెండు సెమిస్టర్లు ఉంటాయి మెథడాలజీలో, సెమిస్టర్ 1, సెమిస్టర్ 2. ఈ రెండు బుక్కులను మీరు చదవగలిగితే దాదాపుగా మనకు 20 మార్కులు వస్తాయి, 40 బిట్లు అందులో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం సాధించడానికి అత్యంత ప్రామాణికమైనటువంటి అంశం ఏంటి అంటే, గుర్తించుకోవాల్సిన అంశం ఏంటంటే మెథడాలజీ అంశాలు. ఆ మెథడాలజీ అంశాన్ని మనం పెడగాజీ అంశాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఈ కొత్త టెక్స్ట్ బుక్లతో పాటు సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 టెక్స్ట్ బుక్లతో పాటుగా గత టెక్స్ట్ బుక్ను కూడా మనం ఒకసారి పరిశీలించాల్సి ఉంటుంది. ఎందుకంటే మొన్న గత జరిగినటువంటి TET లో 1, 2, 3 బిట్లు అక్కడి నుంచి కూడా అడగడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. మనకు రెండు బుక్లు మీరు చూసుకోవాలి. అయితే ఎక్కువ మార్కులు మాత్రము మన కొత్త టెక్స్ట్ బుక్లోనే రావడం జరుగుతుంది. సాంఘిక శాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం నుండి మనకి ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి, ఆ చాప్టర్స్ ఎలా విభజించబడింది, అందులో ఉన్నటువంటి సబ్ చాప్టర్స్ ఏంటి, ఆ సబ్ చాప్టర్స్ మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఏ రకంగా సినాప్సిస్ చదవాలి, ఎలా చదివితే మనం అందులో స్కోర్ తీసుకురావడం జరుగుతుంది, తర్వాత ఎలా ప్రిపేర్ అవ్వాలి, తర్వాత ఎలా నోట్స్ తయారు చేసుకోవాలి, ఓన్ నోట్స్ ఎలా తయారు చేసుకోవాలి, మళ్ళీ మేమేం చేస్తాము, మేము మీకు ఎలా అందించడం జరుగుతుంది అనే అంశాన్ని మీద నేను మీకు తెలియచేయడం జరుగుతుంది. బాగా పరిశీలించండి. మనకు సోషల్ మెథడాలజీలో ఫస్ట్ లెసన్గా దేన్ని సూచించడం జరిగిందంటే సాంఘిక శాస్త్రంలో సమగ్ర అధ్యయనంగా సామాజిక శాస్త్రాలు పాత్ర ఏంటి, సాంఘిక శాస్త్రం యొక్క పాత్ర ఏంటి అని చెప్పేసి ఇచ్చింటాడు. అంటే సామాజిక శాస్త్రము అదేవిధంగా సాంఘిక శాస్త్రం యొక్క పాత్ర ఏంటి అనేటువంటి అంశాల మీద మనకు ప్రస్తావన జరుగుతుంది ఫస్ట్ లెసన్లో. ఫర్ ఎగ్జాంపుల్గా సామాజిక శాస్త్రాలు ఎలా వచ్చాయి, సాంఘిక శాస్త్రాలు ఎలా రావడం జరిగింది, సామాజిక శాస్త్రాల కలయిక వల్ల సాంఘిక శాస్త్రం ఎలా ఏర్పడింది, సామాజిక శాస్త్రంకి మరియు సామాన్య శాస్త్రానికి ఉన్నటువంటి తేడా. మన టెక్స్ట్ బుక్లో వచ్చిన అంశాలు ఏంటంటే సామాన్య శాస్త్రానికి అదేవిధంగా సామాజిక శాస్త్రానికి మధ్య ఉండే తేడా ఏంటి అనే అంశం ఒకటి ఉంటుంది. తర్వాత రెండవది వచ్చేసి సామాజిక శాస్త్రానికి సాంఘిక శాస్త్రానికి మధ్య ఉండేటువంటి తేడా ఏంటి అనే అంశాలు మనకు ఉండడం జరుగుతుంది. ఈ రెండు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ సామాన్య శాస్త్రం కానీ ఈ సామాజిక శాస్త్రం కానీ సహజ పర్యావరణం రావడం జరుగుతుంది. జీవులు, నిర్జీవులు, భౌతిక అంశాల నుండి ఈ శాస్త్రాలు మనకు రావడం జరుగుతుంది. సామాజిక శాస్త్రాల కలయికని మనం సాంఘిక శాస్త్రము అంటాం. కాబట్టి దీని యొక్క తేడా ఏంటో మనం తెలుసుకోగలగాలి. ఇదేమో మానవులకు సంబంధించిన అంశాల గురించి, భౌతిక అంశాలకు సంబంధించి చర్చిస్తుంది. ఇది మానవులకు సంబంధించి, మానవుల మధ్య సంబంధానికి సంబంధించిన అంశాలను తెలియచేయడం జరుగుతుంది. ఈ రెండు తేడాలు మనం తెలుసుకున్న తర్వాత సాంఘిక శాస్త్రములోని అంశాలు ఏమున్నాయి అనే అంశాన్ని తెలుసుకుంటాం. ఈ సాంఘిక శాస్త్రంలో మనకు జియోగ్రఫీ ఎలా ఉంటుంది, హిస్టరీ ఎలా ఉంటుంది, పొలిటికల్ సైన్స్ ఎలా ఉంటుంది, ఎకనామిక్స్ ఎలా ఉంటుంది, దాని పరిధి పరిశీలించినప్పుడు సాంఘిక శాస్త్రంలో ఉండేటువంటి మనకు ఇంకా ఏ అంశాలు సాంఘిక శాస్త్ర పరిధిలో వస్తాయి. ఎన్విరాన్మెంట్ సైన్స్ రావడం జరుగుతుంది, ఆంథ్రోపాలజీ రావడం జరుగుతుంది, PSYCHOLOGY రావడం జరుగుతుంది, సోషియాలజీ రావడం జరుగుతుంది. ఈ అంశాలు కూడా సాంఘిక శాస్త్ర పరిధిలోనే రావడం జరుగుతుంది. వీటిని మనం చదువుకోవాల్సి ఉంటుంది. మరియు సాంఘిక శాస్త్రం యొక్క నిర్వచనాలు మనకు ఇవ్వడం జరిగింది. ఈ నిర్వచనాల మీద మనకు ఖచ్చితంగా బిట్ అడుగుతాడు. సాంఘిక శాస్త్రం యొక్క నిర్వచనాలు ఏమున్నాయి? సాంఘిక శాస్త్రం యొక్క నిర్వచనాలు మనం తీసుకున్నప్పుడు సెకండరీ విద్యా కమిషన్ ఏం చెప్పింది, జేమ్స్ ఏం చెప్పాడు, అదేవిధంగా ఈబీ వెస్లీ ఏం చెప్పడం జరిగింది, జాన్ లీ మైక్రిన్ ఏం చెప్పడం జరిగింది, అదేవిధంగా ఈబీ ఫారెస్టర్ ఏం చెప్పడం జరిగింది, విక్టోరియా బోర్డ్ ఏం చెప్పడం జరిగింది, అదేవిధంగా అమెరికా పునర్వ్యవస్థీకరించిన సెకండరీ విద్యా కమిషన్ ఏం నిర్వచనాలు ఇవ్వడం జరిగింది అనే అంశాన్ని మనము చదువుకోవాల్సి ఉంటుంది.
ఆ తర్వాత మనకి ఇంపార్టెంట్ ఏమంటే ఈ యొక్క సామాజిక శాస్త్రాలు సాంఘిక శాస్త్రాలకు సంబంధించినటువంటి ఒక ఎలా అభివృద్ధి చెందింది, మరియు సాంఘిక శాస్త్రం యొక్క చరిత్ర ఏంటి, ఈ సాంఘిక శాస్త్రం యొక్క చరిత్ర పుట్టు పూర్వోత్తరాలు ఎక్కడి నుంచి వచ్చాయి, అమెరికాలో ఎప్పుడు స్టార్ట్ అయింది, మన ఇండియాలో ఎప్పుడు స్టార్ట్ అయింది, 1916 ఇంపార్టెంట్ ఏంటి, 1937 ఇంపార్టెన్స్ ఏంటి, 1952-53 ఇంపార్టెన్స్ ఏంటి, 1964-66 ఇంపార్టెన్స్ ఏంటి, 1977 ఇంపార్టెన్స్ ఏంటి, 1986 ఇంపార్టెన్స్ ఏంటి, 2005 ఇంపార్టెన్స్ ఏంటి, 2011 ఇంపార్టెన్స్ ఏంటి అనేది మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ సాంఘిక శాస్త్ర పరిచయ భావన చదివేటప్పుడు. మరియు ఇంకా సాంఘిక శాస్త్రం యొక్క ప్రత్యేకత మనం తీసుకుంటే సాంఘిక శాస్త్రం యొక్క స్వభావం ఏంటి, ఈ సాంఘిక శాస్త్ర స్వభావము దేన్ని తెలియచేయడం జరుగుతుంది, సాంఘిక శాస్త్రం స్వభావం ఏంటి అంటే మానవుల మధ్య సంబంధాలను పెంపొందించడమే సాంఘిక శాస్త్రం యొక్క స్వభావంగా మనం తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ లెసన్ లో ఈ అంశాలను మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. సాంఘిక శాస్త్రం ఉన్నటువంటి ఆ నాలుగు భాగాలు, చరిత్ర యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, జియోగ్రఫీ ఇంపార్టెన్స్ ఏంటి, అదేవిధంగా మనకు పొలిటికల్ సైన్స్ ఇంపార్టెన్స్ ఏంటి, ఎకనామిక్స్ ఇంపార్టెన్స్ ఏంటి, వాటి గురించి చదువుతాము ఫస్ట్ లెసన్ లో. కాబట్టి ఈ లెసన్ నుంచి మనకు దాదాపుగా 20 మార్కుల్లో 3 మార్కులు రావడానికి అవకాశం ఉంది. దగ్గర దగ్గర 4 నుంచి 6 బిట్లు ఇవ్వడానికి ఫస్ట్ లెసన్ అవకాశం ఉంది. సామాన్య శాస్త్రము, సామాజిక శాస్త్రం మధ్య తేడా ఏంటి అనే అంశాల మీద ఎక్కువ సార్లు ఫోకస్ చేస్తాడు. సాంఘిక శాస్త్రం యొక్క పరిధి మీద ఫోకస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మనం బాగా చూసుకోవాలి ఫస్ట్ లెసన్ అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. మరియు సెకండ్ లెసన్ సాంఘిక శాస్త్రం యొక్క నూతన టెక్స్ట్ బుక్ల ప్రకారం సెకండ్ లెసన్ లో ఏమి ఇవ్వడం జరిగింది, ఈ సెకండ్ లెసన్ లో ఏ అంశాలకు ప్రస్తావించేటువంటి అంశాన్ని మనం చూద్దాం. కాబట్టి సెకండ్ లెసన్ లో వేటి గురించి ప్రస్తావించాడంటే మనకు ఫస్ట్ వచ్చేసి ఉద్దేశాలు ఏంటి, సాంఘిక శాస్త్రం యొక్క ఉద్దేశాలు ఏమున్నాయి, సాంఘిక శాస్త్రం యొక్క గమ్యాలు ఏమున్నాయి, సాంఘిక శాస్త్రం యొక్క లక్ష్యాలు ఏమున్నాయి, సాంఘిక శాస్త్రం యొక్క స్పష్టీకరణలు ఏమున్నాయి, సాంఘిక శాస్త్రం యొక్క విలువలు ఏమున్నాయి, సాంఘిక శాస్త్రం యొక్క విద్యా ప్రమాణాలు ఏమున్నాయి, విద్యా ప్రమాణాలు ఏమున్నాయి, వాటి గురించి మనం చదువుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత సాంఘిక శాస్త్రం యొక్క సెకండ్ లెసన్ లో మనం పరిశీలించగలిగితే విద్యా లక్ష్యాల వర్గీకరణ తెలుసుకోవాలి. విద్యా లక్ష్యాల వర్గీకరణ తెలుసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా బోధనా లక్ష్యాల వర్గీకరణ తెలుసుకోవాల్సి ఉంటుంది. బోధనా లక్ష్యాల వర్గీకరణ తెలుసుకోవాల్సి ఉంటుంది.
ఇంతే కాకుండా ఈ యొక్క సెకండ్ లెసన్ లో మనకు ఈ యొక్క 1952-53 ఏం చెప్పింది, అదేవిధంగా 1964-66 కొఠారి ఏం చెప్పింది, 1977 ఈశ్వరభాయ్ పటేల్, 1986 నూతన జాతీయ విద్యా విధానం, అదేవిధంగా NCF 2005, అదేవిధంగా 2011 స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ ఏం చెప్పడం జరిగింది అనే అంశాలను కూడా మనం ఇక్కడ నేర్చుకోవాల్సి ఉంటుంది సెకండ్ లెసన్ లో. కాబట్టి సాంఘిక శాస్త్రం అధ్యయనం చేయడం వల్ల ఎలాంటి ఉద్దేశాలను ఏర్పడుతుంది, ప్రపంచ శాంతిని నెలకొల్పడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సాంఘిక మరియు సామాజిక అంశాలు తెలుసుకోవడానికి ఆవశ్యకత ఉంటుంది. మానవుడు సంఘజీవి, ఎలా జీవించాలో తెలుసుకోవడానికి ఆవశ్యకత ఉంటుంది. అదేవిధంగా గమ్యాలు ఏమున్నాయి, సాంఘిక శాస్త్రం యొక్క లక్ష్యాలు ఏమున్నాయి, సాంఘిక శాస్త్రం యొక్క స్పష్టీకరణలు ఏమున్నాయి, తర్వాత విలువలు, విలువల రకాలు ఏంటి, విలువల లక్షణాలు ఏంటి, విలువలు అంతర్గతమైనటువంటివి, ఆపాదించబడేటువంటివి, అమూర్తమైనటువంటివి, అంతర్లీనమైనటువంటివి, అదేవిధంగా నమ్యత కలిగినటువంటివి, సాపేక్షమైనటువంటివి అని చెప్పేసి విలువలు అంటారు. మరి విద్యా ప్రమాణాలు చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ ఇక్కడ బిట్ అడుగుతాడు. సాంఘిక శాస్త్రం యొక్క విద్యా ప్రమాణాలు మనకు 6 విద్యా ప్రమాణాలు ఉంటాయి. ఒకటి విషయ అవగాహన అనేది విద్యా ప్రమాణం, 2 మనం పరిశీలించినప్పుడు పాఠ్యాంశాన్ని చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, మూడవది సమాచార సేకరణ, ప్రాజెక్ట్ పనులు, నాలుగవది వచ్చేసి చాలా ఇంపార్టెంట్ సమకాలీన అంశాల పట్ల ప్రతిస్పందన, ఐదవది పఠ నైపుణ్యాలు, ఆరవది ప్రశంస. ఈ విద్యా ప్రమాణాలు మనకు ఎలా ఇవ్వడం జరుగుతుందో గుర్తుపెట్టుకోవాలి. విద్యా ప్రమాణాలకు సంబంధించి మనకు సమ్మతిస్తావా, సరైనదేనా, కానిదా అనే అంశాలను మనం పరిశీలించాల్సి ఉంటుంది. అలాంటి అంశాలను విద్యా ప్రమాణాల్లో మనకు కనిపించడం జరుగుతుంది. ఏ విద్యా ప్రమాణం అని చెప్పవచ్చు, ఒక పాఠ్యాంశం చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం అని చెప్పి చెప్తారు. తర్వాత సమకాలీన అంశాల పట్ల ప్రతిస్పందన, ప్రశ్నించడం అనేటువంటిది ఎక్కడ ఉంటుంది? సమకాలీన అంశాల పట్ల ప్రతిస్పందనలో ఉంటుంది. వాటి ప్రాజెక్ట్ పనులు, సమాచార సేకరణ ఎలా ఉంటుంది? ఈ విద్యా ప్రమాణాల మీద గ్యారెంటీగా బిట్ అడుగుతాడు, గుర్తించుకోండి. నెక్స్ట్ విద్యా లక్ష్యాల వర్గీకరణ. ఎవరు విద్యా లక్ష్యాల వర్గీకరణ చేశారు? జ్ఞానాత్మక రంగం ఏది, భావేశ రంగం ఏది, మానసిక చలనాత్మక రంగం ఏది, అందులో ఉన్న లక్ష్యాలు ఏంటి, సవరించిన విద్యా లక్ష్యాల వర్గీకరణ ఎప్పుడు జరిగింది, 2001 ఎవరు చేశారు, అదేవిధంగా అండర్సన్ క్రాఫ్ట్ వాళ్ళు ఏ రకంగా విద్యా లక్ష్యాల వర్గీకరణ చేయడం జరిగింది, ఏ రంగాన్ని సవరించారు, ఎన్ని అంశాల్లో మార్పులు చేశారు, వాళ్ళు 3 అంశాల్లో మార్పులు చేశారు, పదజాలంలో మార్పులు చేశారు, నిర్మాణంలో మార్పులు చేశారు, ఉద్ఘాటనలో మార్పులు చేయడం జరిగింది. ఆ మార్పులు ఎలా చేయడం జరిగింది కంపల్సరిగా ఇక్కడ బిట్ అడగడానికి అవకాశం ఉంది.
సేమ్ బోధనా లక్ష్యాల వర్గీకరణ. ఈ బోధనా లక్ష్యాల వర్గీకరణ మనం తీసుకున్నప్పుడు జ్ఞానము, అవగాహన, వినియోగం అనేది జ్ఞానాత్మక రంగంలో ఉంటుంది. అభిరుచి, వైఖరి, ప్రశంస భావ్య రంగంలో ఉంటుంది. నైపుణ్యం అనేటువంటిది ఈ యొక్క మానసిక చలనాత్మక రంగంలో ఉంటుంది. వాళ్ళ గురించి మనం ఇక్కడ ప్రస్తావించారు. తర్వాత భారతదేశంలో సాంఘిక శాస్త్రం ప్రవేశపెట్టమని, పరిసరాల విజ్ఞానం ప్రవేశపెట్టమని, పరిసర విజ్ఞానం 3 రకాలు ప్రవేశపెట్టాలని, అదేవిధంగా విద్యార్థి కేంద్రం ప్రవేశపెట్టాలని, తర్వాత NCF 2005 5 మౌలిక అంశాలు ప్రాధాన్యత ఇవ్వాలని, స్టేట్ కరికులం పోయే వరకు ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులకు ప్రాధాన్యత ఇవ్వాలని సాంఘిక శాస్త్ర అభివృద్ధిలో తెలియచేయడం జరిగింది అనే అంశాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరియు ఉద్దేశాలకు లక్ష్యాలకు ఉన్నటువంటి తేడా ఏంటి అనే అంశం కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ చాప్టర్ జరిగితే సెకండ్ లెసన్ మీద మనకు అవగాహన రావడం జరుగుతుంది. మరియు సెకండ్ లెసన్ తర్వాత మనకు ఏ అంశాన్ని మనం ఇక్కడ చదవాల్సి ఉంటుందో ఒకసారి చూడండి. మనకు సాంఘిక శాస్త్రములో అత్యంత ఇంపార్టెంట్ అంశము ఏంటి అంటే బోధనా పద్ధతులు అని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. సాంఘిక శాస్త్రంలో అత్యంత ఇంపార్టెంట్ గా బోధనా పద్ధతులు అనేది మనకు తీసుకోవడం జరుగుతుంది. టీచింగ్ మెథడ్స్ అని చెప్పేసి తీసుకోవడం జరుగుతుంది. చూడండి, మన సాంఘిక శాస్త్రాన్ని పరిచయం చేసినప్పుడు మూడో లెసన్ లో సెమిస్టర్ 1 లో మనం తీసుకున్నప్పుడు ఒకటి ఏమని ఇవ్వడం జరిగింది, బోధనా పద్ధతులు ఏమి అని ఇచ్చాడు. బోధనా పద్ధతులు ఏవి అని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ బోధనా వ్యూహాలు ఏవి అని ఇచ్చాడు. బోధనా వ్యూహాలు ఏవి అని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత బోధనా కార్యకలాపాలు ఏవి అని ఇచ్చాడు. కార్యకలాపాలు ఏవి అని మనకు మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా మనకి ఏమి ఇవ్వడం జరిగిందంటే ఉపగమము అంటే ఏమి, ఉపగమము అంటే ఏమి, వ్యూహము అంటే ఏమి, వ్యూహము అంటే ఏమి, పద్ధతి అంటే ఏమి, అదేవిధంగా మెలకువలు లేదా యుక్తి అంటే ఏమి, ఈ నాలుగింటి మధ్య తేడా ఏంటి? టెక్స్ట్ బుక్ల రూపకల్పన జరిగేది ఉపగమం ఆధారంగా, ఆ టెక్స్ట్ బుక్లను ఎలా బోధించాలని ప్రణాళిక రచించుకునేది వ్యూహము, ఆ ప్రణాళిక ఆధారంగా తరగతి గదిలో జరిగేది బోధనా పద్ధతి, ఉపాధ్యాయులకున్న ప్రత్యేక లక్షణం ఆధారంగా ఒక ప్రత్యేకమైనటువంటి కళల ఆధారంగా బోధన చేయడాన్ని యుక్తి అంటారు. ఈ అంశాలు మనం బోధనా పద్ధతిలో చదువుకోవడం జరుగుతుంది. ఈ బోధనా పద్ధతులు మనం తీసుకున్నప్పుడు ఇక్కడ మనకు రెండు రకాల బోధనా పద్ధతులు ఇవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి బోధనా పద్ధతిలో ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా పద్ధతులేవి, అదేవిధంగా విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతులేవి అని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా పద్ధతిలో ఏముంటాయి? ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు అంటే ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, అదేవిధంగా మూలాధార పద్ధతి, పర్యవేక్షణ అధ్యయన పద్ధతి, పర్యవేక్షణ అధ్యయన పద్ధతి, కథా పద్ధతి, చారిత్రాత్మక పద్ధతి, ఇట్లాంటి పద్ధతులను మనకు ఉపాధ్యాయ కేంద్రిత పద్ధతులని అంటారు. అదేవిధంగా విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతిలో మనం తీసుకున్నప్పుడు ప్రాజెక్టు పద్ధతి అంటే ఏమి, సమస్య పరిష్కార పద్ధతి అంటే ఏమి, ఆగమ నిగమన పద్ధతి అంటే ఏమి, కృత్యాధార పద్ధతి అంటే ఏమి, అదేవిధంగా ప్రశ్నా పద్ధతి అంటే ఏమి అనే అంశాలకు ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. బోధనా పద్ధతులు తీసుకున్నప్పుడు ముఖ్యంగా సమస్య పరిష్కార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, అదేవిధంగా మనకు చర్చా పద్ధతి, ఆగమ నిగమన పద్ధతి అనే అంశాలకు మనకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ప్రశ్నా పద్ధతి అనేటువంటిది కూడా అక్కడ మెన్షన్ చేయడం జరిగింది బోధనా పద్ధతిలో. మరియు బోధనా వ్యూహాల కిందికి మన టెక్స్ట్ బుక్ లో ఏమిచ్చాడు? బోధనా వ్యూహాలంటే ఏమని బోధనా వ్యూహాలుగా మనం ప్రస్తావించడం జరిగింది? నాటకీకరణ అంటే ఏమి, పాత్ర పోషణ అంటే ఏమి, క్షేత్ర పర్యటనలు అంటే ఏంటి, అట్లాంటి వాటిని బోధనా వ్యూహాల కిందికి మనం ప్రస్తావించడం జరిగింది. బోధనా వ్యూహాల్లో ఏవి బోధనా వ్యూహాలు అనవచ్చు, ఏవి బోధనా పద్ధతులు అనవచ్చు. నాటకీకరణ కానీ, పాత్ర పోషణ, రోల్ ప్లే కానీ, అదేవిధంగా మనకు అక్కడున్నటువంటి ఒకే చర్చకు సంబంధించిన అంశాలు కానీ, ఇట్లాంటి అంశాలను బోధనా వ్యూహాల్లో భాగంగా మనం ప్రస్తావించడం జరుగుతుంది. మరియు కార్యకలాపాలు అంటే ఏంటి, వేటిని కార్యకలాపాలుగా మనం చెప్పడం జరుగుతుంది. మేధోమథనం అంటే ఏంటి, జట్టు బోధన అంటే ఏంటి, ఇది కార్యకలాపంలో భాగంగా మనం తీసుకుంటాం. క్షేత్ర పర్యటనలు అంటే ఏంటి, ఇవి కార్యకలాపంలో భాగంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మైండ్ మ్యాప్ అంటే ఏంటి, అవి కార్యకలాపంలో భాగంగా మనం తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఉపగమము, వ్యూహము, పద్ధతి, వీటన్నిటిని మనం చదవగలిగితే థర్డ్ లెసన్ మనం పూర్తి చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి పద్ధతులు, వ్యూహాలు, కార్యకలాపాలు ఏంటి అని ఒకసారి మనం డివైడ్ చేసుకోగలిగితే అక్కడ సక్సెస్ కావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈజీగా మనం ఇక్కడ స్కోర్ తీసుకోవచ్చు. పర్యవేక్షణ అధ్యయనం అంటే ఏమి, ఆ పర్యవేక్షణ అధ్యయనంలో ఎలా రావడం జరుగుతుంది, అదేవిధంగా సాంఘిక ఉద్ధార పద్ధతి అంటే ఏంటి, నాటకీకరణ పద్ధతి అంటే ఏంటి, ప్రశ్నా పద్ధతి అంటే ఏంటి, చర్చా పద్ధతి అంటే ఏంటి, సిమ్యులేషన్ అంటే ఏంటి, ఏ రకంగా మనం బోధన చేయాలి, తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఏ పద్ధతిని ఉపయోగించి బోధన చేయాలి, బోధన ఎందుకు చేయాలి, బోధన ఏమి చేయాలి, బోధన ఎలా చేయాలనే ప్రశ్నలు ఇక్కడ రావడం జరుగుతుంది. బోధన ఎందుకు చేయాలి, విద్యార్థి ప్రవర్తనలో మార్పులు చేయాలి, బోధన ఏమి చేయాలి, పాఠ్యాంశాన్ని చేయాలి, బోధన ఎలా చేయాలి, బోధనా పద్ధతులు లేదా బోధనా వ్యూహాలు లేదా కార్యకలాపాలను ఉపయోగించి బోధన చేయాలని చెప్పి మన టెక్స్ట్ బుక్ లో ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు అంశాలు దేనికి సంబంధించి థర్డ్ లెసన్ లో ఉండేటువంటి అంశాలుగా మనం పరిశీలించడం జరుగుతుంది. మరియు మన ఫోర్త్ లెసన్ లో ఏమిచ్చారంటే బోధనా ప్రణాళికల గురించి ఇచ్చారు. బోధనా ప్రణాళికల గురించి ఫోర్త్ లెసన్ లో మనకు ఇవ్వడం జరిగింది. ఏంటి బోధనా ప్రణాళికలు అంటే ఏమున్నాయి మనకు బోధనా ప్రణాళికలు?
బోధనా ప్రణాళికల్లో మనం తీసుకున్నప్పుడు బోధనా ప్రణాళికలు అంటారు. బోధనా ప్రణాళికలు. ఈ బోధనా ప్రణాళికలు మనం తీసుకున్నప్పుడు ప్రధానంగా మనకు ఇక్కడ సూక్ష్మ బోధన అనే అంశం మీద బిట్ అడుగుతాడు. సూక్ష్మ బోధన చాలా ఇంపార్టెంట్, మైక్రో టీచింగ్ అంటారు. సూక్ష్మ బోధన మీద బిట్ ఉంటుంది. తర్వాత వార్షిక ప్రణాళిక మీద బిట్ ఉంటుంది. ఆ తర్వాత మనకు యూనిట్ ప్రణాళిక మీద బిట్ ఉంటుంది. ఆ తర్వాత మనకు పీరియడ్ ప్రణాళిక మీద బిట్ ఉంటుంది. పీరియడ్ ప్రణాళిక మీద బిట్ ఉంటుంది. సూక్ష్మ బోధన ఎక్కడ ప్రవేశపెట్టారు, సూక్ష్మ బోధన ఎలా ప్రవేశపెట్టడం జరిగింది, సూక్ష్మ బోధనలో సోపానాలు ఎన్ని, సూక్ష్మ బోధన యొక్క లాభాలు ఏంటి, సూక్ష్మ బోధన యొక్క నష్టాలు ఏంటి, ఛాత్రోపాధ్యాయుల అభివృద్ధి కొరకు అక్కడ ఫెలెన్ మరియు కిత్ ఎకిత్సన్లు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సూక్ష్మ బోధన అనే పద్ధతిని. వార్షిక పద్ధతిని రూపొందించేటప్పుడు లక్షణాలు ఏంటి, వార్షిక పద్ధతిని రూపొందించుకోవడం దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు ఏంటి, వార్షిక పద్ధతి యొక్క సోపానాలు ఏంటి, వార్షిక పద్ధతి యొక్క ఉపయోగాలు ఏంటి, వార్షిక పథకం యొక్క నష్టాలు ఏంటి అని గుర్తుపెట్టుకోవాలి. వార్షిక పథకం రూపొందించేటప్పుడు మనము ఒక యూనిట్ వారి విశ్లేషణ చేస్తాం. యూనిట్ పథకాన్ని రూపొందించేటప్పుడు పీరియడ్ పథకం యొక్క విశ్లేషణ చేయడము జరుగుతుంది. కాబట్టి ఈ బోధనా ప్రణాళిక అనేటువంటిది మీరు జాగ్రత్తగా చూసుకోగలిగితే ఈజీగా మనకు స్కోర్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు 2 మార్కులు గ్యారెంటీగా వస్తాయి బోధనా ప్రణాళిక నుంచి. వీలైతే 3 మార్కులు రావడానికి కూడా ఆవశ్యకత ఉంది. 20 మార్కుల్లో దీనికి ప్రాధాన్యత ఉంటుంది. రెండో దశ విద్యా లక్ష్యాల స్పష్టీకరణకు 4 నుంచి 5 మార్కులు వస్తాయి. అదేవిధంగా బోధనా పద్ధతుల్లో కూడా 3 నుంచి 4 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ కీ రోల్ ఏంటంటే రెండవ లెసనే. ఆ తర్వాత మనకు ఈ బోధనా ప్రణాళిక కూడా ఎక్కువ మార్కులు రావడానికి ఆవశ్యకత ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. మరియు మనకున్నటువంటి కొత్త సిలబస్ ప్రకారము సెమిస్టర్ ప్రకారం ఐదో అంశం ఏంటి అంటే వనరులు. సామాజిక వనరులు అంటే ఏమి, సాంఘిక వనరులు అంటే ఏమి, అదేవిధంగా సామాజిక వనరులకు సాంఘిక వనరులకు తేడా ఏంటి, భౌతిక వనరులు అంటే ఏమి, అదేవిధంగా మనకు సహజ వనరులు అంటే ఏంటి, మానవ నిర్మిత వనరులు అంటే ఏంటి, మానవుల్ని సమాజంలోకి తీసుకుపోవడం ఏంటి, విద్యార్థులను సమాజంలో తీసుకోవడం ఏంటి, సమాజాన్ని పాఠశాలకు తీసుకొని రావడం ఏంటి, ఎలా తీసుకొని రావాల్సి ఉంటుంది, ఏ రకంగా వాళ్ళని అభివృద్ధి చేయవలసి ఉంటుంది అనే అంశాలకు మనకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. వనరులు అనేటువంటి టాపిక్ లో ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతున్నాడు, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అనే అంశం కూడా వనరు కిందకే తీసుకోవాల్సి ఉంటుంది. సాంఘిక శాస్త్ర ప్రదర్శన ఒక వనరుల కిందకి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి విద్యార్థులు బోధన చేయడానికి ఆ పాఠ్యాంశం బాగా అర్థం కావడానికి ఉపాధ్యాయుడు చేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఎలాంటి వనరులు ఉపయోగించుకున్నది ఐదో లెసన్ లో మనకు పొందుపరచడం జరిగింది. మరియు ఆరో లెసన్ లో మనకి ఏమి ఇచ్చాడు అని మనం తీసుకుంటే ఇక్కడ బాగా పరిశీలించండి. జియోగ్రఫీని అంటే భౌగోళిక శాస్త్రాన్ని జియోగ్రఫీకి సంబంధించిన బోధనా వ్యూహాలు ఏంటి, అర్థశాస్త్రానికి సంబంధించిన బోధనా వ్యూహాలు ఏంటి అని ఇచ్చాడు. అంటే జియోగ్రఫీని ఏ బోధనా పద్ధతిలో బోధన చేయాలి, అర్థశాస్త్రమును ఏ బోధనా పద్ధతిలో బోధన చేయాల్సి ఉంటుంది. జియోగ్రఫీలో మ్యాప్ల ఆధారంగా, చార్ట్ల ఆధారంగా, గ్రాఫ్ల ఆధారంగా బోధన చేయవలసి ఉంటుంది. క్షేత్ర పర్యటనల ఆధారంగా బోధన చేయాల్సి ఉంటుంది. అర్థశాస్త్రంలో అనేక నాటకీకరణల ఆధారంగా, అనేక రకాలైనటువంటి సిమ్యులేషన్ల ఆధారంగా బోధన చేయవలసి ఉంటుంది. కాబట్టి జియోగ్రఫీని ఏ రకంగా బోధన చేయాలి, అర్థశాస్త్రం ఏ రకంగా బోధన చేయాలని 6వ యూనిట్ లో మనకు పొందుపరచడం జరిగింది. మరియు 7వ యూనిట్ లో ఏం పొందుపరిచారు? చరిత్రకు సంబంధించినటువంటి అంశం ఏంటి, ఎలా బోధించాలి, మరియు పౌర శాస్త్రానికి సంబంధించి లేదా రాజనీతి శాస్త్రానికి సంబంధించి ఎలా బోధించాలని చెప్పేసి మనకు ఇవ్వడం జరిగింది. ఇవి 6 7లో పొందుపరచడం జరిగింది. రాజనీతి శాస్త్రాన్ని ఎట్లా, పౌరశాస్త్రాన్ని, చరిత్రను ఎట్లా అని చెప్పేసి మనకు మెన్షన్ చేయడం జరిగింది 7వ లెసన్ లో. మరియు 8వ లెసన్ లో మనకి ఏం పొందుపరిచారంటే బాగా గుర్తుపెట్టుకోండి, విద్యా ప్రణాళికను పొందుపరిచారు, కరికులమును పొందుపరచడం జరిగింది. అసలుకి కరికులం ఎందుకు రూపొందించారు? టెక్స్ట్ బుక్లు రూపకల్పన చేసేటప్పుడు ఉపాధ్యాయులు టెస్ట్ కావలసిన సమాచారాన్ని సేకరించిన తర్వాత ఆ సేకరించిన సమాచారాన్ని ఎక్కడ పొందుపరచాలి, ఏ రకంగా పొందుపరచాలి, ఏ తరగతిలో ఎంత ఉంచాలి, ఏ తరగతిలో ఎక్కువ ఉంచాలి, ఏ తరగతిలో తక్కువ ఉంచాలి అని దాని కొరకే విద్యా ప్రణాళిక ఉంటుంది. ఈ విద్యా ప్రణాళికకు నిర్మాణ సూత్రాలు ఉంటాయి. 10 మౌలిక అంశాలు 1986 సూచించింది. అదేవిధంగా కొన్ని అంశాలు సూచించడం జరుగుతుంది. ఉపగమాలు ఉంటాయి. బోధించడానికి ఎంపిక చేసుకున్న అంశాన్ని ఒకే తరగతిలో ఒకే చోట పొందుపరిస్తే దాన్ని శీర్షిక ఉపగమం అని, బోధించడానికి ఎంపిక చేసుకున్న అంశాన్ని తరగతుల వారుగా పెరుగుతూ పోతే అది ఏక కేంద్రీకృత ఉపగమం అని, అలా కాకుండా బోధించడానికి ఎంపిక చేసుకున్న అంశాన్ని సమాన భాగాలుగా విడగొడితే అది వచ్చేసి సర్పిలాకార ఉపగమం అని మనకు పొందుపరచడం జరిగింది. దీంతో పాటు సహసంబంధ ఉపగమము, సమైక్య ఉపగమము, అదేవిధంగా మనకు ఈ యొక్క ఎగ్జామినేషన్ యూనిట్ ఉపగమం అనేది సమైక్య ఉపగమం అనేటువంటిది కూడా ఉంటుంది. విద్యా ప్రణాళిక నిర్వచనాలు చదువుకోవాలి, మూల విద్యా ప్రణాళిక నిర్వచనాలు చదువుకోవాల్సి ఉంటుంది. విద్యా ప్రణాళికకు విషయ ప్రణాళిక ఉన్నటువంటి తేడా ఏంటో చూసుకోవాల్సి ఉంటుంది. అలాంటి అంశాలు ఈ విద్యా ప్రణాళికలో మనం ప్రస్తావించడం జరుగుతుంది. ఈ అంశాలు మనం ఇక్కడ నేర్చుకోవాల్సి ఉంటుంది. మరియు 9వ లెసన్ మనకి ఏమి ఇవ్వడం జరిగింది అంటే టిఎల్ఎం ఇవ్వడం జరిగింది. బోధనోపకరణాలు ఇచ్చారు. బోధనోపకరణాలు అంటే ఏంటి, ఏ అంశాలను టిఎల్ఎం లో తీసుకోవాల్సి ఉంటుంది, చార్ట్లు ఏంటి, గ్రాఫ్లు ఏంటి, పటాలు ఏంటి, నమూనాలు ఏంటి, 2Dలు ఏంటి, 3Dలు ఏంటి, అభ్యసన అనుభవాలు ఏంటి, ఎడ్గార్డిన్ అనుభవ సంబంధించిన అనుభవాలు ఏ రకంగా తీసుకోవాల్సి ఉంటుంది, తర్వాత ఒక పాఠ్యాంశాన్ని బోధించేటప్పుడు ఏ చార్ట్లు ఉపయోగించాలి, ఏ అంశాన్ని బోధించి మనం బోధన చేయవలసి ఉంటుంది, ఏ గ్రాఫ్ను ఉపయోగించి బోధన చేయవలసి ఉంటుంది అనే అంశాలను టిఎల్ఎం ఆధారంగా మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక చివరికి మొత్తం బోధన అభ్యసన ప్రక్రియ అయిపోయిన తర్వాత మనం చేసేటువంటిది ఏంటంటే మూల్యాంకనం అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఈ మూల్యాంకనం చదివేటప్పుడు ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సిన అంశం ఏంటంటే నికష అనే అంశం గురించి చదవాలి, అదేవిధంగా పరీక్ష అనే అంశం గురించి చదవాలి, అదేవిధంగా పరీక్ష తర్వాత మూల్యాంకనం మాపనం గురించి చదవాలి, మాపనం తర్వాత మూల్యాంకనం గురించి చదవాలి, తర్వాత వచ్చేసి మదింపు గురించి చదవాల్సి ఉంటుంది. ఈ 5 అంశాలు మనం చదువుకోవాల్సి ఉంటుంది మూల్యాంకనంలో. ఫార్మేటివ్ అసెస్మెంట్ ఏంటి, సమ్మేటివ్ అసెస్మెంట్ ఏంటి, ఫార్మేటివ్ అసెస్మెంట్ లో మనకి ఎన్ని అంశాలు ఉండడం జరుగుతుంది, ఫార్మేటివ్ అసెస్మెంట్ లో మనకి 50 మార్కులు నిర్వహిస్తారు, సమ్మేటివ్ అసెస్మెంట్ మనకు దాదాపుగా 100 మార్కులు పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. ఫార్మేటివ్ అసెస్మెంట్ లో ఏముంటాయి, 4 అంశాలు ఫార్మేటివ్ లో ఉంటాయి. మనకు పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందన అనేది ఉంటుంది. అదే విధంగా మనం తీసుకున్నప్పుడు రాత అంశాలు, ప్రాజెక్ట్ పనులు, లఘు పరీక్ష 10 10 10 20 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఏ రకంగా దాన్ని కన్స్ట్రక్ట్ చేయవలసి ఉంటుంది. సమ్మేటివ్ అసెస్మెంట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటి, సమ్మేటివ్ అసెస్మెంట్ చేసేటప్పుడు ఉపాధ్యాయుడు సాధన పరీక్షను ఎలా తయారు చేసుకోవాలి, సాధన పరీక్షల్లో ఏ అంశాలు ఉంటాయి, సాధన పరీక్షలు రాత అంశాలు అంటే ఏమి, మౌఖిక పరీక్షలు అంటే ఏమి, నియోజనాలు అంటే ఏమి, ప్రయోగాలు అంటే ఏమి, ప్రాజెక్టులు అంటే ఏంటి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. పాండిత్య రంగ పరీక్షలు అంటే ఏమి, పాండిత్యేతర రంగ పరీక్షలు అంటే ఏంటి. తర్వాత ఒక సాధన పరీక్ష రూపొందించుకునేటప్పుడు భారత పట్టికలు తయారు చేసుకోవాలి, భారత పట్టికల తర్వాత బ్లూ ప్రింట్ తయారు చేసుకోవాలి, బ్లూ ప్రింట్ ఆధారంగా ప్రశ్నాపత్రాన్ని తయారు చేయాలి, ప్రశ్నాపత్రం తయారు నిర్వహించాలి, ఆ తర్వాత స్కోరింగ్ కి తయారు చేసుకోవాలి, గణన చేయాలి, తర్వాత అంశ విశ్లేషణ చేయాల్సి ఉంటుంది. ఒక ప్రశ్న కఠినమా సరళమా అదే సాధారణం అని చెప్పడానికి అంశ విశ్లేషణ లేదా విచక్షణ గుణకము చేయవలసి ఉంటుంది. మరి ఒక ప్రశ్నాపత్రానికి కావలసినటువంటి మంచి లక్షణాలు ఏమున్నాయి, అది విశ్వసనీయత అంటే ఏమి, సప్రమాణత అంటే ఏమి, విషయనిష్టత అంటే ఏమి, నిర్వహణ అంటే ఏంటి, కాబట్టి ఒక ప్రశ్నాపత్రానికి ఎలాంటి లక్షణాలు ఉండాలి మంచి ప్రశ్నాపత్రానికి అనే అంశాన్ని తెలుసుకుంటాం. మరి మదింపుకు మూల్యాంకనానికి మధ్య ఉన్నటువంటి ప్రధానమైన తేడా ఏంటి, మదింపు అనేటువంటి నిరంతరంగా జరిగే ప్రక్రియ, మూల్యాంకనం అనేది కొన్ని రోజుల పాటు జరిగేటువంటి ప్రక్రియ. అటు మదింపు అనేటువంటిది జరుగుతున్నటువంటి అంశాలకు మళ్ళీ మూల్యాంకనం అనేది ఒక ఫలితాన్ని తెలియజేస్తుంది. మదింపు అనేటువంటిది ఫార్మేటివ్ లక్షణాలు కలిగి ఉంటుంది, మూల్యాంకనం అనేటువంటిది సమ్మేటివ్ లక్షణాలను కలిగి ఉంటుంది. మరి ఇందులో ఏంటి ఇంపార్టెన్స్ ఉంటుంది, ఎలా ఇంపార్టెన్స్ ఉంటుంది అనే అంశాలను ప్రస్తావించాల్సి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మొత్తం సోషల్ పాయింట్ మనం తీసుకోగలిగితే యాక్చువల్గా టెక్స్ట్ బుక్ లో ఇలా ఇచ్చారు కానీ ఎలా ప్రస్తావించాలో తెలుసండి. ఫస్ట్ పరిచయం ఇవ్వాలి, ఆ తర్వాత డైరెక్ట్ గా విద్యా ప్రణాళిక ఇవ్వాలి. విద్యా ప్రణాళిక ఆధారంగా టెక్స్ట్ బుక్ రూపకల్పన జరుగుతాయి. రూపకల్పన జరిగిన తర్వాత ఉపాధ్యాయుడు దానికి అనుగుణంగా టెక్స్ట్ బుక్ ఆధారంగా ప్రణాళికను రచించుకుంటాడు. దాన్ని బోధనా ప్రణాళిక అంటారు. టెక్స్ట్ బుక్ ఆధారంగా బోధనా ప్రణాళిక రచించుకున్న తర్వాత ఉపాధ్యాయుడు టీఎల్ఎంను ఎంపిక చేసుకుంటాడు. ఆ టీఎల్ఎంను అప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. టీఎల్ఎంను ఎంపిక చేసుకున్న తర్వాత ఆ లెసన్ టీఎల్ఎంను దృష్టిలో పెట్టుకొని ఎలా బోధన చేస్తాడు, ఏ బోధనా పద్ధతులు ఉపయోగించి అప్పుడు బోధనా పద్ధతులు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ బోధనా పద్ధతులు బోధన చేసిన తర్వాత ఉపాధ్యాయుడు ఎలాంటి ప్రశ్నలు పెడుతుందో మూల్యాంకనం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పద్ధతిలో ఇస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా ఒక పాఠ్యాంశాన్ని బోధించే ముందు ఫస్ట్ టెక్స్ట్ బుక్లు ఆ లెసన్ ఏ ఉపగమంలో పొందుపరచబడిందో తెలుసుకోవాలి. ఆ తర్వాత దానికి అనుగుణంగా మనం ప్లాన్ రచించుకోవాలి, వార్షిక ప్రణాళిక రచించుకోవాలి, యూనిట్ ప్రణాళిక రచించుకోవాలి, పీరియడ్ ప్రణాళిక రచించుకోవాలి. పీరియడ్ ప్రణాళిక రచించుకునేటప్పుడు మనకు ఏ అంశాలు అక్కడ ఉపయోగపడతాయి, టీఎల్ఎం ఉపయోగపడుతుంది, బోధనా పద్ధతులు ఉపయోగపడుతుంది, మూల్యాంకనం ఉపయోగపడడం జరుగుతుంది. ఇట్లాంటి అంశాలను మనం దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అలా బోధన చేసిన తర్వాత, ఒక మూల్యాంకనం చేసిన తర్వాత మనం పూర్తిగా మనకు సంతృప్తిగా రికార్డు నమోదు చేయడం జరుగుతుంది. ఆ మూల్యాంకనంలోనే మనకు రూబ్రిక్స్ అనే పదాలు వస్తాయి, పోర్ట్ఫోలియో అనే పదాలు రావడం జరుగుతుంది, పాండిత్య రంగ పరీక్షలు ఏంటి, పాండిత్యేతర రంగ పరీక్షలు ఏంటి, ఇట్లాంటి అంశాలను మొత్తం చూడవలసి ఉంటుంది. ఇదే మనకు ఇక్కడ కావలసినటువంటి అంశం అనమాట. కాబట్టి సాంఘిక శాస్త్ర బోధన, సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతిలో సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 మరి పరిశీలిస్తే చాలా సింపుల్గా ఉన్నాయి. ప్రశ్న రకాలు ఏంటి, చర్చా పద్ధతి రకాలు ఏంటి, ఉపన్యాస పద్ధతి రకాలు ఏంటి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఉపన్యాస ప్రశ్న పద్ధతిలో సోపానాలు ఏంటి అనుకోండి, ప్రాణం ఉన్న విషయం లేదని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఒక్కొక్క దానికి సింపుల్ సింపుల్ మెథడ్గా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతిలో 20 మార్కులు 40 బిట్లు కాబట్టి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కొట్టగలిగితే మీరు ఖచ్చితంగా ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన వచ్చినటువంటి పరిస్థితి అవుతుంది. ఎందుకంటే 44,570 రూపాయల బేసిక్తో మీరు ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పోటీ ఎక్కువగా ఉంటుంది, అందరూ కూడా చదవాలనుకుంటారు. కాబట్టి ఎవరైతే మెథడాలజీ మీద పరిపూర్ణంగా గ్రిప్ తెచ్చుకుంటారో ఒక్కొక్క లెసన్, ఆ లెసన్ చదవడము, దాంట్లో బిట్స్ ప్రాక్టీస్ చేయడము, డౌట్స్ ఉంటే మళ్ళీ వెరిఫై చేయడము, మళ్ళీ నెక్స్ట్ లెసన్ చదవడము, మళ్ళీ బిట్స్ ప్రాక్టీస్ చేయడం. ఎంసీక్యూస్ ఎవరైతే బాగా చేస్తారో, మార్క్ ప్రశ్నలు ఎక్కువ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఒక లెసన్ చదవాలా, దాని బిట్లు ప్రాక్టీస్ చేయాలా, లెసన్ చదవాలా, బిట్స్ ప్రాక్టీస్ చేయాలా, అప్పుడే మీరు సక్సెస్ కావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుందని చెప్పేసి తెలియచేయడం జరుగుతుంది. ఆల్ the best అందరికీ, DSC రాసేటువంటి వాళ్ళకు, విద్యార్థులందరికీ కూడా.